Hi to all, welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ స్వాతి. సో ఈరోజు చాలా స్పెషల్ డే అండి. అందులో సండే, అందులో మరీ మరీ స్పెషల్ వచ్చేసి పిల్లలకైతే పోలియో డ్రాప్స్ అయితే వేయించాలి అనమాట. సో ఇది ఎప్పుడైనా ఆదివారమే వస్తుంది, అది మీకు తెలుసు, నాకు తెలుసు. సో ఖచ్చితంగా పిల్లలకైతే పోలియో డ్రాప్స్ అయితే వేయించాలి. పోలియో డ్రాప్స్ వేయించడం వల్ల పిల్లలకు ఎలాంటి హెల్త్ ఇష్యూ ఉండదు. అలాగే వాళ్ళు ఎప్పటికీ కూడా పోలియో వ్యాధి రాకుండా ఉంటారన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా పోలియో డ్రాప్స్ వేయించండి. సో నేను కూడా అలాగే మార్నింగ్ అయితే మా పిల్లల్ని అయితే తీసుకుని అయితే వెళ్ళానండి. సో మా కన్నయ్య అయితే అప్పుడే లేచిండు. ఇంకా మా ఇంటికి దగ్గరే ఉంటుంది చిన్న కమిటీ హాల్ అనమాట. అందులో అయితే పోలియో డ్రాప్స్ అయితే వేస్తున్నారు. సో మాకు తెలిసిన అక్క అందులో ఉంటుందన్నమాట. సో అక్క అయితే అక్కడే ఉంది. ఇంకా మేమైతే వెళ్ళామన్నమాట లోపలికైతే. ఇలా చాలా బాగుంటుంది, చాలా విశాలంగా ఉంటుంది ఇంకా. సో మా బాబునైతే నేను అక్కకైతే ఇచ్చిన ఇంకా పోలియో డ్రాప్స్ వేయమని. సో మా కన్నయ్య అయితే నోరు అసలు తెరవట్లేదు, పళ్ళతో గట్టిగా పెట్టుకున్నా అనమాట. అట్లా ఇట్లా వేసి ఒక చుక్క అయితే పడింది, ఇంకో చుక్క వేయాలి. కానీ మా కన్నయ్యగాడు అస్సలు వేసుకుంటలేడు. ఇంక ఇట్లా కాదని చెప్పేసి మాట్లాడుకుంటా అట్లా చేసుకుంటా కూడా వింటలేడు. ఇంకా అట్లా వద్దని చెప్పి మా కన్నిగాన్ని అయితే మళ్ళీ ఒకసారి పైకి తీసుకొని మంచిగా ఇట్లా కూర్చోబెట్టుకొని వేపిద్దాం అనుకున్నాము. సో తనకు అది వేయగానే ఏదో పుల్ల పుల్ల కారం కారంగా అనిపించినట్టున్నది. సో టేస్ట్ అయితే ఒక వేరేలా ఉంటుంది. నేను కూడా ఒకసారి ట్రై చేసిన ఎట్లుంటుంది అని చెప్పేసి. ఇంకా ఇంటలేడని చెప్పేసి నేనైతే చైర్ పైన అయితే కూర్చోబెట్టుకొని ఒక ఆయమ్మ కూడా పట్టుకుంది. ఇంకా ఒక డ్రాప్ కూడా వేసేసినాం. ఇంకా మా కన్నిగాడైతే ఏదో కొట్టినట్టే ఏడుస్తున్నాడు టీచర్లను చూసి అయితే. ఇంకా ఆ తర్వాత మా కన్నిగాడి ఫింగర్కి అయితే ఇలా మార్క్ అయితే పెట్టినారు. ఇది ఎందుకు అని అంటే పోలియో చుక్క వేసినాము అని దానికోసం అనమాట గుర్తు. వేయని వాళ్ళకైతే మార్క్ అయితే వేయరు, వేసిన వాళ్ళకి మాత్రమే మార్క్ వేస్తారు అనమాట. ఇంకా ఆ తర్వాత మా జున్నుకు కూడా వేసిన. మా జున్నుకైతే ఇప్పుడు 4 ఇయర్స్ అనమాట, ఆమె కూడా వేసినాము. ఇంకా మా పెద్ద పాప కూడా ఇప్పుడు ఎన్ని అని అంటే 5 కంప్లీట్ 6 అని చెప్పిన. అది ఈమె కూడా వేయాలమ్మా అని చెప్తే ఇక సరే అని మా పాపకు కూడా వేయించిన. మొత్తం మా ముగ్గురు పిల్లలకైతే పోలియో చుక్కలు అయితే వేయించిన. ఇంకా మార్క్ కూడా పెడుతున్నారు మా పెద్ద పాపకి. ఇంకా అట్లా అట్లా మొత్తానికైతే పిల్లలందరికీ పోలియో డ్రాప్స్ అయితే వేయించానండి. సో మీరు కూడా తప్పనిసరిగా ఫ్యూచర్లో మన పిల్లలకి ఎలాంటి ప్రాబ్లమ్స్ రావద్దు అనుకుంటే తప్పనిసరిగా పోలియో డ్రాప్స్ వేయించండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you friends, ఉంటాను.